వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి లయన్ యువరాజు కొబ్బరి బొండాలు. కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం గొల్లల మామిడాడ శివారు సూర్యనారాయణపురంలో వేంచేసి ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవంలో భాగంగా వైశాఖ పౌర్ణమి రోజు రాత్రికి జరిగే కళ్యాణ మహోత్సవాలకు ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా ద్వారంపూడి యువరాజారెడ్డి శంకుచక్ర నామ సహిత కళ్యాణ కమండలాలను అందంగా తీర్చిదిద్ది స్వామివారి కళ్యాణ క్రతువుకు అందజేయటం జరుగుతుందని యువరాజారెడ్డి తెలిపారు. ఇక్కడ స్వామి మంచి గుమ్మడికాయలో ప్రత్యక్షమవటం వల్ల స్థానికులు స్వయంభూగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆలయం నిర్మించడం జరిగిందని, ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రత్యేకంగా ఈ సంవత్సరం మంచి గుమ్మడికాయను అందంగా అలంకరించి స్వామివారికి సమర్పించడం జరుగుతుందని యువరాజారెడ్డి తెలిపారు. ఈ కానుకలను కళ్యాణంలో వినియోగించాలని ఆలయ ధర్మకర్తలను, అర్చక స్వాములను కోరుతున్నట్లు యువరాజారెడ్డి తెలిపారు. ఇలా భగవంతుని కళ్యాణాలకు అలంకృత కొబ్బరి బోండాల సమర్పించటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు ఆయన అన్నారు. వీటిని సకుటుంబ సమేతంగా స్వామివారి సన్నిధిలో అందజేయనున్నట్లు యువరాజారెడ్డి తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. గొల్లల మామిడాడ శివారు సూర్యనారాయణపురంలో వేయించేసి ఉన్నటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం శంకుచక్రనామ సహిత కొబ్బరి బొండాలను, అలాగే అక్కడ స్వామి గుమ్మడికాయలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామిని ప్రతీతి, అందుకు ప్రత్యేకంగా మంచి గుమ్మడికాయని అందంగా అలంకరించి స్వామివారి కళ్యాణానికి ఈ కళ్యాణ కొబ్బరి బొండాలు మరియు ఈ గుమ్మడికాయని కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాలకు అందజేయడం జరుగుతూ ఉన్నది. వీటిని స్వీకరించి స్వామివారి కళ్యాణంలో వినియోగించాలని ఆ వెంకటేశ్వర దేవస్థానం యొక్క ధర్మకర్తలను మరియు అర్చక స్వాముల్ని కోరుతూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.